శ్రీ దత్తగిరి మహారాజ్ ఆశ్రమం, పోతిరెడ్డిపల్లి క్రాస్ రోడ్, సంగారెడ్డి పట్టణం నందు శ్రీ రాజశ్యామల దేవి నవరాత్రుల మహోత్సవముల సందర్భమున మరకతలింగ అభిషేకం, శ్రీ దుర్గా సప్తశతి పారాయణం, శ్రీ చండీ హోమం, శ్రీ లలితా సహస్రనామ పారాయణం, కుంకుమార్చన మరియు విశ్వమానవ ధర్మ ఆధ్యాత్మిక ప్రవచనములు జరుగును. లోకములో అనాదిగా వచ్చు ఆచారములలో వివాహమునకు గౌరీ పూజ, విద్యయందు సరస్వతి, ధనమయందు లక్ష్మి, శుభకార్యములయందు గణపతి, పార్వతి పరమేశ్వర, లక్ష్మీనారాయణ, హిరణ్య గర్భ, అరుంధతి, వశిష్ఠాది ఋషులను మరియు శ్రీ బాల త్రిపుర సుందరి, శ్రీ బగళాముఖి, శ్రీ చండీ, శ్రీ రాజ్యశ్యామలదేవి అమ్మవారిని ఆరాధించుట వలన సకల సౌభాగ్యములతో సహా విశేషముగా రాజ్య పాలకులకు ఇప్సిత అభిష్ట ప్రాప్తి, శత్రు బాధ నివారణ, కార్యసిద్ధి ప్రాపించును. ఈ జపహోమములు లోక కళ్యాణార్థకమై ఏర్పాటు చేయునైనది. మాతృశ్రీ అనసూయమాత, శ్రీ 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 వెయ్యెనిమిది వైరాగ్య శిఖామణి అవధూతగిరి మహారాజు మరియు శ్రీ శ్రీ వెయ్యెనిమిది మహామండలేశ్వర్ డాక్టర్ సిద్ధేశ్వరానందగిరి మహారాజు వార్ల ఆశీస్సులతో శ్రీ నందిని శ్రీ గిరిమాత గారు నవరాత్రులలో అనుష్ఠానం జపహోమం చేయుచున్నారు. ఇట్టి కార్యక్రమాలు శ్రీ ఆనందగిరి మాత మరియు శ్రీ దత్తగిరి మహారాజ్ ఆశ్రమ ఉత్సవ కమిటీ వారి పర్యవేక్షణలో నిర్వహించబడును. కావున భక్తులందరూ లోక కళ్యాణార్థమై జరుగు ఆధ్యాత్మిక కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొని ఆ భగవంతుని కృపకు పాత్రులు కాగలరని మనవి. కార్యక్రమ వివరాలు: తేదీ పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు సోమవారం నుండి ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు బుధవారం వరకు ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు మరకతలింగ పూజ, రుద్రహోమం, లలితా సహస్రనామ పారాయణం, కుంకుమార్చన, అన్నప్రసాద వితరణ, రాత్రి భగవన్నామ సంకీర్తనలు, భజనలు జరుగును. ఇరవై మూడు ఒకటి శుక్రవారం ఉదయం పది గంటలకు శ్రీ వసంత పంచమి సందర్భంన అక్షరాభ్యాస కార్యక్రమము, చిన్నారులకు ఉచితంగా పలక బల్పము ఇవ్వబడును మరియు భవన నిర్మాణ భూమి పూజ.
స్యాం శుభతిథౌ.
భారతీయ వైదిక సంస్కృతి ఒకప్పుడు ఇది యావత్ భూమండలం అంతా వ్యాపించి ఉన్నటువంటి సంస్కృతి. కాలక్రమేణా యుగ ప్రభావం వల్ల కలియుగంలో కొంచెం చాలా నష్టం జరిగింది సంస్కృతికి. ఎప్పుడైనా కానీ సనాతన భారతీయ వైదిక సంస్కృతికి బద్ధ శత్రువులు అసురి శక్తులు. వాళ్ళ కర్తవ్యం ఏంటిదంటే యజ్ఞయాగాదులను విధ్వంసం చేయడము, ఋషిమునులు ఋషిమునులకు ఇబ్బంది పెట్టడము, తపోనిష్ఠులను హతమార్చడము, ఈ రకంగా సనాతన వైదిక సంస్కృతిని విధ్వంసం చేయడం వల్ల ఏకైక లక్ష్యంగా అనాదిగా కొనసాగుతూ ఉంది. శ్రీరాముడు వచ్చింది అందుకొరకే, శ్రీకృష్ణుడు వచ్చింది అందుకొరకే. ఇప్పుడు ప్రస్తుతం మాత్రం ఏ యుగంలో లేనంత పెద్ద డ్యామేజ్ ఏదైతే విధ్వంసం మనకు సనాతన ధర్మానికి జరుగుతూ ఉందో దానికి కారణాలు చాలా ఉన్నప్పటికైనా కానీ స్వయంకృత అపరాధం కూడా పెద్ద కారణమే. అంటే జ్ఞానానికి ఎప్పుడైతే భారతీయ సమాజం దూరం అయిపోతుందో అప్పుడు మన యొక్క వినాశనం తప్పదు అనేటువంటి విషయం మనం గమనించాలి. ధర్మము అనేటువంటిది రెండు, ఒక పక్షికి రెండు రెక్కలు ఎట్లయితే ఉంటాయో ఆ రెండు రెక్కలు ఆరోగ్యవంతంగా ఉంటేనే పక్షి ఎట్లయితే ఆకాశంలో ఎగర ఎగరగలుగుతుందో అట్లాగే వేదం మనకు క్రియ, జ్ఞానం అనే రెండు విషయాలను ఇచ్చింది అన్నట్టు. అయితే క్రియ సైంటిఫిక్గానో అన్సైంటిఫిక్గానో చాలా జరుగుతూ ఉంది క్రియ, కానీ జ్ఞానం మాత్రం శూన్య స్థితి లోపలికి వచ్చింది. దానికి మనము మాత్రమే బాధ్యులము. ఒక ఎంబీబీఎస్ చదవాలనుకుంటే ఒక రూమ్ నిండా పుస్తకాలు చదివితే ఎంబీబీఎస్ కాదు. ఎంటెక్ చదవాలనుకుంటే, ఐఏఎస్ చదవాలనుకుంటే ఇవన్నీ ఉంటాయి. మొత్తం మీద బాగా చదివి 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 ఏదో ఒక డిగ్రీ సంపాదిస్తాం. కానీ ఒక చిన్న పుస్తకాలు, ధర్మ గ్రంథాలు, భగవద్గీత లాంటివి మన ఇంట్లోపల ఉన్నప్పటికైనా కానీ వాటి వైపు తిరిగి చూడము, పుటలు విప్పి చూడం, వేల పుస్తకాలు చదువుతాం. ఇది మన స్వయంకృత అపరాధం. కాబట్టి ఈ రకంగా మనము సాహిత్యానికి ఎప్పుడైతే దూరం అయిపోతున్నామో అసురీ శక్తులు వాళ్ళ బలాన్ని బాగా పెంచి మన పైన ఆ రకమైనటువంటి అటాక్స్ చేస్తూ ఉన్నాయి. కాబట్టి దత్తగిరి మహారాజ్ ఆశ్రమం బర్దీపూర్ సంస్థానం వాళ్ళు ఈ విషయాన్ని కూలంకషంగా బాగా గ్రహించి లోక కళ్యాణం కొరకు, అసురీ శక్తుల యొక్క విధ్వంసం కొరకు, సనాతన ధర్మం యొక్క శత్రువులు అంతమైపోవాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ఈ అక్కడక్కడ యజ్ఞయాగాదులు బర్దీపూర్లో ప్రతి నెల విధియకు అక్కడ మహామృత్యుంజయ మంత్రం లక్ష జపయజ్ఞం జరుగుతూ ఉంది. సంగారెడ్డి లోపల డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ లోపల కూడా వాళ్ళ ఆశ్రమం ఉంది. కాబట్టి ఇక్కడ కూడా ఇక్కడ ఒక నందిని మాత అనేటువంటి ఆమె ఆశ్రమం జరగాలి అని చెప్పేసి వాళ్ళ బర్దీపూర్ సంస్థానం యొక్క ఆధ్వర్యం లోపల ఆ కార్యదర్శి నందిని నందిని మాత గారు ఇక్కడ అనుష్ఠానం కూర్చుంటా ఉన్నారు. అయితే మా రిక్వెస్ట్ ఏంటంటే ఇది చేస్తున్నది లోక కళ్యాణం కొరకే. సన్యాసులకు ఎలాంటి అపేక్షలు ఉండే, ఆకాంక్షలు ఉండే, ఎక్కడ ఏం జరిపినప్పటికైనా కానీ అది లోక కళ్యాణం కొరకే. అలాంటి వాళ్ళ లోపల మా అవధూతగిరి మహారాజు, ఆ తర్వాత సిద్ధేశ్వరానందగిరి మహారాజు, వీళ్ళంతా చాలా సౌభాగ్యవంతులు. వాళ్ళకు మంచి బ్యాక్గ్రౌండ్ పూర్వాగ్రహం దత్తగిరి మహారాజు ఉండబట్టి చాలా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. సంగారెడ్డి ప్రెస్లతో సహా అందరినీ కూడా మేము ఎంతో ప్రశంసించాలి. చాలా ఆసక్తిగా ఇది దశ దిశలా వ్యాపించాలని చెప్పేసి చాలా గొప్ప ప్రయత్నం చేస్తూ ఉన్నారు వాళ్ళు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ ఈ తొమ్మిది రోజుల పాటు అశేష జనవాహిని ఇక్కడికి వచ్చేసి మొత్తం మీద దీన్ని విజయవంతం చేసి తను మన ధనాలతోని ఇక్కడ కొంచెం అందరికి సహకరిస్తే అది లోక కళ్యాణానికి దోహదపడుతుంది అనేటువంటి విషయాన్ని ఆలోచించవలసిందిగా మీ అందరితో మనవి చేశాను.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ దత్తగిరి మహారాజ్ ఆశ్రమం నందు సంగారెడ్డి పట్టణంలో ప్రతి సంవత్సరం నిర్వహించేటటువంటి రాజశ్యామల దేవి నవరాత్రి మహోత్సవాలు, ఇది గుప్త నవరాత్రులు అంటారు. అమ్మవారి యొక్క ఉత్సవాలని పురస్కరించుకొని ప్రతినిత్యం కూడా ఇక్కడ పార్థివ మరకత లింగానికి రుద్రాభిషేకము, మరి రుద్ర హోమము, అదే రీతిగా అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమం, లలిత సహస్రనామ పారాయణము, దుర్గా సప్తశతి పారాయణము, అదే రీతిగా నవరాత్రోత్సవ పురస్కరించుకొని సరస్వతి మాతకు పూజలు చేయడం జరుగుతుంది. అదే రీతిగా ముగింపు కార్యక్రమంలో చండీ యాగం కూడాను నిర్వహించబడుతుంది. ఇవన్నీ మనం ఎందుకు చేస్తున్నామంటే, ఇంతకుముందు మా స్వామి గారు చెప్పినట్టుగా లోక కళ్యాణార్థమై లోకంలో ఈ ప్రపంచంలో జరుగుతున్నటువంటి అగత్యాలు అనేకంగా ఉన్నాయి, రాక్షస శక్తులు అనేకంగా ఉన్నాయి. ఇవన్నీ నశించాలంటే యజ్ఞ యాగాదులతోటి నశింపజేసినట్టుగా మనకు రామాయణం కానీ మహాభారతం కానీ ఇతిహాసాలు మనకు బోధిస్తున్నాయి. అదే రీతిగా మనం చేసేటటువంటి కృతుల్లో ధార్మికమైనటువంటి పరోపకారమైనటువంటి కృతులు చేశామంటే ఆ చేసిన కృతుల్లో ఒక శక్తి ఉత్పన్నమవుతుంది. ఆ శక్తి ఉత్పన్నం కావాలనే లోక కళ్యాణార్థము జరగాలనే ఉద్దేశంతోనే ఇక్కడ సంగారెడ్డి ఉత్సవ కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో సంగారెడ్డిలో ఉండేటటువంటి భక్తుల యొక్క సహకారంతో ఈ యొక్క యజ్ఞ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాం. పోయిన సంవత్సరము కుంభమేళలో అనేకమైనటువంటి ధార్మికమైనటువంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎక్కడైతే కుంభమేళ జరుగుతుందో ఈ సమయంలో కుంభమేళ వచ్చినప్పుడు అక్కడ నిర్వహిస్తున్నారు. ఆ కుంభమేళ లేనప్పుడు సంగారెడ్డి పట్టణంలో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి అత్యద్భుతమైనటువంటి కార్యక్రమానికి మనందరి సహకారం ఉండాలి. మనము చేసేటటువంటి పుణ్యకృతులు ఏవైతున్నాయో ఆ పుణ్యకృతుల్లో మనం భాగం పంచుకుంటే దానికి ఇంకా ఫలితం ఎక్కువ లభ్యమవుతుంది. ఆ ఫలితం మనకు కూడా వస్తుంది. పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం అంటుంది శాస్త్రం. పరులకు ఉపకారం చేయడమే పుణ్యము, అప అపకారం చేయడమే పాపం అని చెప్తుంది. కాబట్టి మనం యొక్క గురువుగారి యొక్క ఆశీస్సులతో, వారి యొక్క అనుగ్రహంతో అవధూతగిరి మహారాజు గారు, దత్తగిరి మహారాజు గారు శిష్యవర్యులు, ఆ అవధూతగిరి మహారాజు యొక్క ఆశీస్సులతో కమిటీ వారి యొక్క సహకారము ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతున్నాయి. కాబట్టి భక్తులందరూ కూడాను దీనికి సహకరించి దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాం. ఓం శాంతి శాంతి శాంతి.